Hi hello everyone, welcome to my channel Meal in Minutes. నేను మీ మౌనికాని మాట్లాడుతున్నానండి. ఇవాళ చేసుకోబోయే రెసిపీ ఏంటంటే Semiya payasam. సేమియా పాయసంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామండి. సేమియాలు, కాజు, ఇలాచి, కిస్మిస్, గీ కావాలండి. కొంచెం గీ ఎక్కువ యాడ్ చేసుకోండి. Milk maid, milk and sugar. అంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ వెళ్ళి చూడండి. ఫస్ట్ గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులో గీ యాడ్ చేసుకుంటున్నానండి. గీ కొంచెం వేడెక్కాక నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను. మీకు కనుక ఇంకా ఏమైనా ఎక్స్ట్రా డ్రై ఫ్రూట్స్ కావాలంటే వేసుకోవచ్చు. నేను క్యాజూస్ యాడ్ చేస్తున్నాను. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేయాలండి. ఇప్పుడు నేను గ్యాస్ని సిమ్లో పెడుతున్నానండి. బాగా రోస్ట్ అయ్యాక ఇప్పుడు నేను కిస్మిస్ని యాడ్ చేస్తున్నాను. ఇవి కూడా కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe and comment to my channel. ఇప్పుడు ఒక గ్లాస్ సేమియా తీసుకున్నానండి. అది అందులో వేస్తున్నాను. ఇప్పుడు అది రోస్ట్ చేసుకోవాలండి. అది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగా రోస్ట్ చేసుకోవాలి. నేను చేస్తున్నాను కదండి, ఇదే విధంగా మీరు కూడా రోస్ట్ చేసుకోండి. లేకపోయినా మీరు డ్రై ఫ్రూట్స్ తీసి పక్కన పెట్టుకొని ఓన్లీ సేమియా వరకు రోస్ట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు వచ్చింది కదా లైట్ గోల్డెన్ కలర్. ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు 1:3 మిల్క్ యాడ్ చేసుకోవాలండి. ఒక గ్లాస్ సేమియాకి 3 గ్లాసుల మిల్క్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కొంచెం సేపు ఇలానే కలుపుతూ ఉండండి. పక్కన మీగడ అంటుతుంది కదా, అది కూడా పక్కకు తీసి కలపండి. ఇప్పుడు నేను గ్యాస్ హై ఫ్లేమ్లో పెడుతున్నాను. కొంచెం సేపు ఉడకాలండి అది. చూడండి ఎలా ఉడుకుతుందో, బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు బాగా కలుపుతున్నానండి. కలిపాక గ్యాస్ సిమ్లో పెడుతున్నాను. సిమ్లో పెట్టి మరిగించాలి. మీరు కూడా మీ ఇంట్లో ఇలానే ట్రై చేయండి. టేస్టీగా పాయసం ఎలా వస్తుందో కమెంట్లో చెప్పండి. ఇప్పుడు నేను షుగర్ యాడ్ చేస్తున్నానండి, కొంచెము రుచికి సరిపడినంత. ఎందుకంటే నేను మిల్క్ మేడ్ యాడ్ చేస్తున్నాను కాబట్టి షుగర్ కొంచెం యాడ్ చేస్తున్నానండి. బాగా కలిపాక ఒకసారి ఉడికిందో లేదో టెస్ట్ చేస్తున్నాను. ఇంకా ఉడకలేదండి, అందుకనే మళ్ళీ ఉడికిస్తున్నాను. ఇప్పుడు అందులోకి మిల్క్ మేడ్ యాడ్ చేస్తున్నానండి. నేను ఒక 2 spoons of Milk Maid add చేస్తున్నాను. మిల్క్ మేడ్ లేని వాళ్ళు షుగర్ అన్నా యాడ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే మిల్క్ మేడ్ వేస్తే కొంచెం క్రీమీ టెక్స్చర్ వస్తుందండి, అంతే. ఇప్పుడు యాడ్ చేసిన మిల్క్ మేడ్ని బాగా కలుపుకోవాలండి. కొంచెం క్రీమీ టెక్స్చర్ వచ్చేదాకా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలండి. ఒకసారి అది ఉడికిందో లేదో టెస్ట్ చేస్తున్నాను. అలా పట్టుకొని చూస్తే మీకు అర్థమైపోతుందండి. ఇందాక ఉడకలేదు కదా, ఇప్పుడు చూడండి ఎలా నలిగిపోతుందో. అంతేనండి. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇందులో నేను ఒక పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి, ఫ్లేవర్ కోసం, టేస్ట్ కోసం. ఇదొక టిప్ అండి మీకు. ఏదైనా స్వీట్ తయారు చేసుకునేటప్పుడు ఒక పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు బాగా కలుపుకుంటున్నాను.
మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో షేర్ చేయండి. ఇప్పుడు నేను గ్యాస్ ఆఫ్ చేశానండి. ఇంకా సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వింగ్ చేసేసుకోవడమే. అంతేనండి. ఇలా టేస్టీగా, ఈజీగా, సింపుల్గా రెడీ అయిపోయే Semiya payasam రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, అది క్రీమీ టెక్స్చర్ వచ్చింది కదా, అది మిల్క్ మేడ్ వేసాం కదండి, అందుకే ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చింది. మిల్క్ మేడ్ లేకపోయినా మీరు షుగర్ వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుండిద్ది. ఇది కూడా చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.